Hello hi, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మంచి టేస్టీ ముల్లంగి పప్పు చారు, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. అది చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ముందుగా ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా ఉల్లిపాయలు. ఉల్లిపాయ ఒక గడ్డ తీసుకొని అది నీట్గా పాయలు పాయలు విడదీసి వేసుకోవాలి. అప్పుడే మనము పప్పుచారు తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా మధ్య మధ్యన వస్తుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముల్లంగి, మునక్కాయ, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ మధ్య మధ్యన తింటూ ఉంటే చారుతో పాటు అన్నంలో అద్దిరిపోతుంది. ఇలా కాస్త ఉల్లిపాయ మరీ మనకు రెడ్ కలర్ రావాలి, గోల్డ్ కలర్ రావాలి అలాంటిది ఏం లేదు, కాస్త నూనెలో అలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక ఇంచు అల్లం తురుము, ఒక ఇంచు అల్లం తురుమండి, మంచిగా వేసేసి కలుపుకోవడమే. వావ్, స్మెల్ అద్దరిపోతుంది. సూపర్ ముల్లంగి పప్పుచారు. నేను రెండు రకాల దాల్, అదే మష్రూమ్ రై పప్పు, కందిపప్పు ఒక కప్పు, అదొక కప్పు తీసుకొని మంచిగా కుక్కర్ విజిల్ పెట్టాను. మనం ఈ ప్రిపరేషన్ అంతా అయ్యేసరికి మనకు పప్పు కూడా ఉడికిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పప్పు, ముల్లంగి పప్పుచారు. తప్పకుండా ట్రై చేయండి. సరే, ఇప్పుడు మనం ఇందులోకి ముల్లంగి అండి, పావు కిలో తీసుకున్నా నేను ముల్లంగి. మంచిగా వేసేసుకొని, వావ్ సూపర్ అండి. కలర్ చూసారా, వైట్ కలరు పర్ఫెక్ట్ ఉంటుంది అసలు. ఇందులోకి ఇప్పుడు మనము ఒక అర స్పూన్ పసుపు, అదేవిధంగా సాల్ట్ కూడా వేసుకుందాం. పప్పుచారుకి సరిపడా సాల్ట్ వేసేస్తున్నా నేను. మంచిగా ఒకటి ఒకటిన్నర స్పూన్ పడుతుంది. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. మంచి పసుపు ఉప్పులో ముల్లంగి కాసేపు మగ్గాలండి. ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేద్దాం. ఓకే అండి, త్రీ మినిట్స్ అయిపోయింది. మంచిగా ముల్లంగి ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులోకి రెండే రెండు పచ్చిమిర్చి, ఇందులోకి కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. మేము కూడా మేము తినగలిగినంత వేస్తాను. ఒకటిన్నర స్పూన్ వేసాను. మాకు కొంచెం కారం ఇది స్పైసీగానే ఉంటుంది మిర్చి, అందుకోసం అలా వేసాను. ఇప్పుడు కారం వేసిన తర్వాత మనం ఇందులోకి టమోటాలు, ఇవి వచ్చేసి రెండు పెద్ద సైజు టమోటాలు తీసుకున్నాను. మంచిగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇది టమోటాతో పాటు మంచిగా కాసేపు మగ్గనిద్దాం. ఓకే అండి, మంచిగా టమోటా కూడా మగ్గిపోయింది. Wow, super. అసలు ముల్లంగి స్మెల్ ఫ్లేవర్ వస్తుందే అద్దిరిపోతుంది. అసలు ముల్లంగి తినడం వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సరే, ఇప్పుడు ఒక లీటర్ వాటర్ వేసుకుంటున్నా నేను. ఒక లీటర్ వాటర్ వేసుకున్నా. మంచిగా ఈ ముల్లంగి బాగా ఉడకాలి. సూపర్ కదా పప్పుచారు, చాలా బాగుంటుంది. ఓకే, ఇది కాస్త ఉడికేంత వరకు వెయిట్ చేద్దాం. ఓకే అండి, మనం ముల్లంగి మంచిగా ఉడికింది చూద్దాం. ఉడికిందా? సూపర్ అండి. వావ్, మంచిగా ముల్లంగి ఉల్లిపాయ మంచిగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులోకి ఉడికించుకున్న మష్రూమ్ బ్యాళ్ళు, కందిపప్పు రెండు, అదొక కప్పు అదొక కప్పు కలిపి నేను మంచిగా ఒక నాలుగు విజిల్లు పెట్టి పప్పు మెత్తగా చేసుకున్నానండి. పప్పు చారా మజాకా అనేంత రేంజ్లో ఉంటుంది టేస్ట్ మాత్రం సూపర్ అండి. ఇందులోకి మనము కాస్త మరలనిద్దాం.
చూడండి, మరలుతుంది, పొంగు కూడా వస్తుంది మంచిగా ముల్లంగి పప్పుచారు. ఈ టైంలో మనం కాస్త పులుసు వేసుకోవాలి, చింతపండు పులుసు. వావ్, సూపర్ అండి. ఇంకా చారు మాత్రం అదిరిపోద్ది టేస్ట్. అలా పులుసు పిండుకుంటే, ఒకవేళ మనకు ఈ పప్పుచారు తిక్కుగా కావాలనుకుంటే కాస్త పులుపు చిక్కగా పిండుకోండి. లేదు చారు కాస్త పల్సగా ఉండాలి మాకు అని ఇష్టపడే వాళ్ళు కాస్త పులుపు ఎక్కువ పిండుకుంటే సరిపోతుంది చింతపండు పులుసు. ఈ టైంలో కాస్త మనము కొత్తిమీర కాడలతో సహా వేస్తున్నాను నేను. కొత్తిమీర కాస్త సన్నగా కట్ చేసుకొని కాడలతో పాటు వేసేసామంటే ఇప్పుడు వాటితో పాటు ఈ కొత్తిమీర కూడా ఒక మరలు మరలుతుందన్నమాట. అప్పుడు కొత్తిమీర కాడలు కూడా కాస్త మెత్తబడతాయి. తినేటప్పుడు కూడా అంటే లేతగా ఉన్నాయి, మరి ముదురుది వేసుకున్నామంటే కసకస అని తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కొత్తిమీర. కాబట్టి కాస్త లేతదే కాడలతో పాటు కట్ చేసి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ముల్లంగి పప్పుచారు. ఓకే అండి, చూసారు కదా టేస్టీగా ముల్లంగి పప్పుచారు చేశాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, అంతకన్నా గట్టిగా కామెంట్ పెట్టండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టడం లేదు, కామెంట్ పెట్టడం లేదండి. కాస్త ఓపిక చేసుకొని వీడియో మొత్తం చూసాక ఒక లైక్ కొట్టి కామెంట్ పెట్టండి please. Watching for bye. Hello hello, అయిపోయిందని చెప్పలేదు. ఇప్పుడు ఒక పొంగు వచ్చేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ముల్లంగి పప్పుచారు కంప్లీట్ అయినట్టు. ఓకే, ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Okay, bye. ఇంకా నేను తాలింపు వేయలేదు, మనం ముందే వేసుకున్నాం కదా, ఇప్పుడు అవసరం లేదనమాట.